సేవలోనే సత్కారం. సాహితీ హాస్పిటల్లో ఘనంగా రక్తదాన శిబిరం. జన్మదినాన్ని సేవా కార్యక్రమంగా మలిచిన డైరెక్టర్ సాహితీరామ్. సామాజిక బాధ్యతను ముందుకు తీసుకువెళ్తూ సేవా దృక్పథంతో ముందంజ వేసిన సాహితీ హాస్పిటల్ డైరెక్టర్ సాహితీరాము తన జన్మదినాన్ని వినూత్నంగా రక్తదాన శిబిరంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని సాహితీ హాస్పిటల్ ఆవరణలో శనివారం నిర్వహించిన రక్తదాన శిబిరం విశేషంగా ఆకర్షించింది. ఈ కార్యక్రమానికి టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి అవసరమైన రక్తాన్ని సమకూర్చడమే కాక యువతలో సేవా స్ఫూర్తిని పెంపొందిస్తాయి. సాహితీరాము తన జన్మదినాన్ని ఇలాంటి వినూత్నంగా మలచడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ శిబిరంలో డెబ్బై ఐదు మంది స్వచ్ఛంద రక్తదాతలు పాల్గొన్నారు. వారిలో యువత, మహిళలు, సామాన్యులు పెద్ద ఎత్తున ముందుకొచ్చారు. రక్తదానం చేసిన ప్రతి దాతకు పండ్లు, ఉపహారాలు అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా సాహితీరావు మాట్లాడుతూ, రక్తదానం చేయడం వల్ల అనేక మంది ప్రాణాలు కాపాడబడతాయి. ఇదే నిజమైన పుట్టినరోజు ఉత్సవం. సేవకే ప్రాధాన్యం అని భావోద్వేగంగా తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో హాస్పిటల్ సిబ్బందితో పాటు అయ్యప్ప సేవా సమితి సభ్యులు, స్నేహితులు, స్థానిక యువత అధిక సంఖ్యలో పాల్గొని భాగస్వామ్యం చేశారు. హాస్పిటల్ ప్రాంగణం సందడిగా మారింది. రక్తదానం, రక్తదాతల సహకారంతో ఏర్పాట్లు ప్రొఫెషనల్ స్థాయిలో జరిగాయి. ఈ కార్యక్రమంలో అయ్యప్ప గురుస్వాములు, భక్తులు, ఆయన మిత్రులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జయగురుదత్త. ఈరోజు జయగురుదత్త ఈరోజు సాహితీ హాస్పిటల్లో mega health blood donation camp ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా నిర్మలక్క ఏసీ చైర్మన్ గారు మరియు ఉపాధ్యాయ అనంత కిషన్ గారు, పూన వేణు గారు, అలాగే మా మిత్రులు అందరూ కలిసి బ్లడ్ క్యాంపును విజయవంతం చేశారు. ప్రజలకు బ్లడ్ అనేది చాలా కష్టమైపోయింది. ఎన్నో రోడ్ యాక్సిడెంట్లు, బ్లడ్ లేక కూడా చాలామంది మరణించడం జరుగుతుంది. అది అది దృష్టిలో పెట్టుకొని మా సంవత్సరానికి ఒకసారి మా హాస్పిటల్ తరఫున బ్లడ్ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంపు నిర్వహించడం ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని కోరుకుంటూ స్వామి శరణం.
అన్న, ఎంతమంది అది ఏమని చెప్తాం?
డెబ్బై మందికి పైగా బ్లడ్ ఇస్తారు. ఇంజక్షన్ ఉన్నారు. వంద అయితే అనుకుంటున్నాం సార్.
పట్టణంలో సాహితీ హాస్పిటల్కు సంబంధించిన యాజమాన్యము వ్యవస్థాపకుడైన రాము మరి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో నలభై రెండవ జన్మదినం సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించిండు. ఇది ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తాడు. మరి వారికి మా మా నాయకుని జగ్గారెడ్డి గారి తరపున, మా తరపున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి తను రాము ఆధ్యాత్మికంగా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజాసేవకునిగా సాహితీ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఈ మధ్యకాలంలో బైపాస్ రోడ్లో కూడా ఇంకో హాస్పిటల్ ఏర్పాటు చేస్తున్నాం అనుకున్నాము. మరి ఈ రెండు హాస్పిటళ్ళు కూడా సంగారెడ్డిలో అందుబాటులో వండుకుంటూ, ప్రజల అందుబాటులో వండుకుంటూ, మరి అందరికీ సేవ చేసుకుంటూ అందరి వాడై ఈరోజు రాము అనే పేరు వాళ్ళ ఇంటి పేరేమో తెలియదు కానీ సాహితీ రాముగా ఒక పేరు తెచ్చుకున్నాడు సంగారెడ్డిలో. అది ఎంతో గొప్పగా హాస్పిటల్ పేరు కన్నా ముఖ్యము ముందున్న పేరు ముఖ్యం. ఆ ముందున్న పేరు సాహితీ రాముగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఆయన పేరు తీసుకొచ్చుకున్నందుకు అతి చిన్న వయసులో వాళ్ళ ఫ్యామిలీ కూడా మాకు బాగా పరిచయము. మరి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు ఆయనకు ఆరోగ్యాలు కలిగించాలని చెప్పి, ఆ దేవదేవుడు అందరినీ కరుణించాలని చెప్పి, స్వామి కృపకు ఆయన ఎప్పటికీ పాత్రుడుగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మళ్ళొకసారి మా మా అక్క నిర్మలక్క తరపున, మా తరపున, అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
సాహితీ హాస్పిటల్ మనందరికీ తెలుసు. మరి ఈరోజు మేనేజర్ రాము గారి బర్త్డే, నలభై రెండవ సంవత్సరం బర్త్డే జరుపుకున్న సందర్భంగా బ్లడ్ డొనేషన్ కూడా చేయడం జరిగింది. ఇప్పటికే నలభై రెండు మంది ఇవ్వడం కూడా జరిగిందని చెప్తున్నారు. మరి రాము భక్తితో కూడా మనకు తెలుసు, అయ్యప్ప పూజ ఏ విధంగా చేస్తారో. మరి ఊరంతా కూడా ఊరేగింపు, ఏనుగుతో ఊరేగింపు చేయడం జరుగుతుంది. అలాగే సాహితీ హాస్పిటల్లో కూడా నేను ఎంతమంది పేషెంట్లు పంపినా మరి మంచి కేర్ తీసుకోవడం, మరి ఇంకా ఏదున్నా కానీ కన్సెషన్ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి సేవాభావం ఉన్న రాముకి ఆ దేవుడు ఆరు ఆరోగ్యాల అష్టైశ్వర్యాలతో మరి ఇంకా కూడా శక్తినిస్తూ సమాజ సేవ కోసం మరి ఆయన ముందుకు రావడం చాలా సంతోషం. మేమందరం కూడా ఆయనకు మంచి ఆశీస్సులు అందజేస్తూ ఆయనకి ఏది ఉన్నా కానీ మేము సపోర్టుగా ఉంటూ ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.